నేటితరం యువత సిటీ లైఫ్‌కు విపరీతంగా అలవాటు పడిపోయారు. వీకెండ్ వచ్చిందంటే చాలు ఫ్రెండ్స్తో పార్టీలు, సినిమాలు, షికార్లు వారి జీవన శైలిలో భాగమవుతున్నాయి. అంతేకాదు, లగ్జరీ లైఫ్ స్టైల్ ఒక డ్రీమ్గా భావిస్తున్నారు. అలాంటిది ఇదంతా టైం వేస్ట్ అంటూ ఓ యువకుడు ఎవరు ఊహించలేని నిర్ణయం తీసుకున్నాడు. అదే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. అంతేకాదు, అతడిని సోషల్ మీడియా స్టార్ను కూడా చేసింది. మరి ఆ విశేషాలేంటో చూద్దామా? చైనా దేశంలోని షీచువాన్ ప్రావిన్స్కు చెందిన మిన్ హెంకై ప్రస్తుతం ప్రపంచ దృష్టిని తన వైపు తిప్పుకున్నాడు. ముప్పై ఐదేళ్ల ఈ యువకుడు గతంలో డ్రైవర్గా ఉద్యోగం చేస్తూ నెలకు దాదాపు పద్నాలుగు వందల డాలర్లు సంపాదించేవాడు. అయితే కుటుంబ బాధ్యతలు, ఉద్యోగంలో ఒత్తిళ్లు, అప్పులు వంటి పరిస్థితులపై విసుగు చెంది రెండు వేల ఇరవై ఒకటిలో ఉద్యోగం వదిలేసి అందరినీ ఆశ్చర్యపరిచే షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. తన స్వగ్రామంలో ఓ చిన్న గుహలోకి మకాం మార్చి దాన్నే తన నివాసంగా నూతన జీవనాన్ని ప్రారంభించాడు. సుమారు యాభై చదరపు మీటర్ల గుహను అతను తన ఇంటిగా తీర్చిదిద్దాడు. ఆ గుహకు బ్లాక్ హోల్గా పేరు పెట్టి స్నానం చేయడానికి టబ్, మురుగునీరు బయటకు వెళ్లే విధంగా ఏర్పాట్లు, తాగునీటి కోసం చిన్న డబ్బాలు, ఇలా తనకు కావలసిన వాటితో సౌకర్యవంతంగా మార్చుకున్నాడు. అంతేకాదు, నిజమైన ప్రేమ దొరకటం చాలా అరుదు, పెళ్లి, మనీ, టైం వేస్ట్ అని హెంకై అంటున్నాడు. పెళ్లి, ఉద్యోగం వంటి వాటికి దూరంగా ఉంటూ చిన్న పొలంలో కూరగాయలు పండించుకుంటూ పుస్తకాలు చదువుతూ ప్రశాంతమైన జీవితం గడుపుతున్నాడు. ఇతని జీవనశైలి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. దీంతో ఇతని లైఫ్ స్టైల్కు ఫిదా అయిన నెటిజన్లు మోడర్న్ కేవ్ మ్యాన్ అని అతన్ని పిలుస్తున్నారు.